త్యాగరాజ స్వామి కృతి ఉంది కదా, అదేమైనా పాడగలుగుతావా?
అలాగే ఆదిత్య గారు. జై శ్రీరామ్. గురులేక ఎటువంటి గునికి, గురులేక ఎటువంటి గునికి తెలియకపోదు, గురులేక ఎటువంటి గునికి తెలియకపోదు, గురులేక ఎటువంటి గునికి తెలియకపోదు. కరుకైన త్రోగ, కరుకైన త్రోగ గగనమున గోటను, కరుకైన త్రోగ గగన కోటను సద్గురులేక ఎటువంటి గునికి తెలియకపోదు, గురులేక ఎటువంటి గునికి తెలియకపో. తనువు సుతధన ధారదాయాద బాంధవులు, తనువు సుతధన ధార దాయాద బాంధవులు, జనియూచి చతరుజా తిని కరుణతో, జనియించి చతరు జాలిని కరుణతో, మనసునంటక మంచి మందనుచూ, మనసు నాడక మంచి మందనుచు తత్వబోధన చేసి కాపాడు, తత్వబోధన చేసి కాపాడు, తత్వబోధన చేసి కాపాడు త్యాగర జాతుడను తత్వబోధన చేసి కాపాడు త్యాగర జాతుడను గురులేక ఎటువంటి గునికి తెలియకపోదు, గురు లేక ఎటువంటి గునికి తెలియకపోదు, తెలియకపోదు. ఓ.
జై శ్రీరామ్. ఇది గౌరీ మనోహరి రాగం, త్యాగరాజ స్వామి వారు రచించినటువంటి కృతి.
ధన్యవాదాలు లక్ష్మీ నీరజ. గురులేక ఎటువంటి గునికి తెలియగా పోదు. త్యాగరాజ స్వాముల వారు అద్భుతంగా రచించినటువంటి గౌరీ మనోహరి రాగంలో ఉన్నటువంటి కృతి రచన. అంటే త్యాగరాజ స్వామి వారి గురువు ఒక సందర్భంలో ఏం చెప్తారంటే, సంగీతం వాడికి నేర్పించాలి అంటే నేనెవడు, అసలు నేనెవడు వాడికి నేర్పించడానికి సంగీతం, త్యాగరాజ స్వామికి నేనేంటి నేర్పించేది? ఇది త్యాగరాజ స్వామి వారి యొక్క గురువు భావన అనమాట. వాడిలో ఆల్రెడీ ఉన్నదాన్ని నేను బయటికి తీస్తున్నాను అంతే. కాబట్టి వాడికి నేను నేర్పించడం ఏంటి? వాడిలో ప్రతి ఒక్కరిలో కూడా సంగీతం ఉంది. దీని అర్థం మనం ఏం చేసుకోవాలి అంటే ప్రతి ఒక్కరిలో కూడా సంగీతం అనేది ఒకటి ఉంది. ఆ ఉన్నది అనే విషయాన్ని తెలియజేసేవే గురువు అంతే, ఇంకేం లేదు. ఉన్నదాన్ని నేర్పించడం గురుత్వం కాదు, అది ఉన్నది అని తెలియజేయడమే అసలైన గురుత్వం. ఆ గురుతత్వం ఎలా ఉంటుందంటే, నీలో అనంతమైన బ్రహ్మాండమైనటువంటి శక్తులన్నీ ఉన్నాయి, వాటిని ఇదిగో ఈ విధంగా మేల్కొల్పాలి, వాటిని ఈ విధంగా తెలుసుకోవాలి, వీటిని ఈ విధంగా అన్వయించుకోవాలి, వాటిని ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలి అనేటటువంటి చెప్పేవాడే గురువు. అసలు ఎక్కడి నుంచో బ్రహ్మతత్వాన్ని తీసుకొని వచ్చి శరీరంలో కుమ్మరించి ఇదేరా బ్రహ్మతత్వం అంటే అని చెప్పేవాడు కాదు గురువు. ఆల్రెడీ ఉన్నదాన్ని తెలియజెప్పేవాడు. ఇక్కడ కూడా త్యాగరాజ స్వాములు వారు వాళ్ళ గురువు చెప్తూ ఉన్నాడు, వాడికి సంగీతం నేను నేర్పించేదేంటి, ఆల్రెడీ వాడిలో ఉంది, ఆ ఉన్నదాన్ని నేను జస్ట్ బయట పెట్టానంతే అని చెప్పడం ఇక్కడ అసలైన సద్గురువు యొక్క లక్షణం అన్నమాట. ఆ కాలంలో గురువులు అలా ఉండి శాసించేటటువంటి వాళ్ళు, అంత గొప్పగా నడిపించేటటువంటి వాళ్ళు అన్నమాట. కావున అలాంటి గురువు లేకపోతే ఈ అనంతమైనటువంటి ఆ గునికి గురువు లేక ఎట్లాంటి గునికి అని ఎందుకంటున్నాడంటే, ఆ గుణాలు ఎట్లా ఉన్నా సరే, వాడు ఎంత మూర్ఖుడైనా సరే వాణ్ణి తన దారికి తెచ్చుకునేటటువంటి తత్వం కలిగినటువంటి వాడు గురువు అని దీని అర్థం అన్నమాట.
అందుకనే ఇక్కడ పదాలు చిన్నవైనా వాక్యాలు చిన్నవైనా చిన్న చిన్న వాక్యాలతోటే అనంతమైన పెద్ద విశేషాన్ని ఇచ్చేటటువంటి వాళ్ళే వాగ్గేయకారులు అనమాట. అది ఎప్పటికయ్యేది ప్రస్తుతం అప్పటికి ఆచరించేవాళ్ళు అంటారే, ఎప్పటి ప్రస్తుతాన్ని అప్పటికి పెన్ను పెట్టి రాసేవాళ్ళు. అంటే ఆ కాలంలో కలం పెట్టి దాన్ని అక్షరీకరణం చేసేటటువంటి వాళ్ళు, అట్లాంటి వాళ్ళే వాగ్గేయకారులు. వాక్కును గేయంగా మలచగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాళ్ళను వాగ్గేయకారులు అంటారు. అట్లాంటి వాళ్ళు మన గ్రూపులో మళ్ళీ భరతులు గారు ఉన్నారని నేను అనుకుంటున్నాను.
అయ్యా నమస్కారం. అంత స్థాయి లేదండి. నమస్కారం. చాలా చూడను అంతవరకు లేదండి. భగవంతు మీ అందరి అనుగ్రహం వల్ల అందులో ఒక పిపీలికవంతైనా నేను ధన్యుడనని భావిస్తాను.
అలా ఒప్పుకోవడమే అసలైన మొదటి స్టెప్ అండి మీ గొప్పతనంలో అండి. ఈ రోజు మరి 7వ మంత్రంలోకి ప్రవేశిద్దామా? మొదటి సూక్తం 9 మంత్రాలు ఉంటాయి. ఆ 9 మంత్రాల్లో ఋషి, మధుఛంద, విశ్వామిత్ర. తర్వాత ఈ 9 మంత్రాలకు కూడా ఆధార షడ్జంతోటే మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ స్వరస్థానాలు మీ అందరికీ జస్ట్ ఐడియా కోసం చెప్పాల్సి ఉంటుంది, కానీ అది సంగీతం ఇందులో ఎంత ప్రాధాన్యత ఉంది, స్వరం శృతిని ఎంతగా అనుసరించాలి వేదంలో, అసలు వేదంలోంచే వచ్చిందనమాట ఈ శృతిని అనుసరించడం అనేది. ఆ స్వరస్థానాలను మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి కనీసం. అందులో చెప్తావా లక్ష్మీ నీరజ?
అలాగే ఆదిత్య గారు.
స్వరస్థానాలు ఒక్కొక్కటి చెప్పు.
అలాగేనండి. షడ్జం, శుద్ధ రిషభం, చతుశ్రుతి రిషభం, సాధారణ గాంధారం, అంతరగాంధారం, శుద్ధ మధ్యమం, ప్రతి మధ్యమం, పంచమం, శుద్ధ దైవతం, చతుశ్రుతి దైవతం, కైసిక నిషాదం, కాకలి నిషాదం.
ఇవి 12 స్వరస్థానాలు అనమాట. ద్వాదశ స్వరస్థానాలు అంటారు అనమాట. శృతులు మొత్తం 22 ఉంటాయి. ఆ 22లో ఏ స్వరాన్ని అనుసరించాలో ఆ స్వరంలోనే ఉండాలి మనం పాడే ప్రతిదీ కూడా. వాయిస్ శబ్దం వేరే, అంటే సౌండ్ వేరే, శృతి వేరే. సౌండ్ పెంచినంత మాత్రాన అది శృతి కాదు. శృతి అనేది ఒక టెంపో అనమాట. అందుకనే ప్రకృతి స్వరాలుగా సా పా సా అని ఫస్ట్ ఈ మూడు పలికిస్తారు మనకు. తర్వాత మధ్యలో ఉన్నటువన్నీ ఆటోమేటిక్ గా కలుస్తాయి అనే ఉద్దేశంతో స రి గ మ ప ద ని సా. నేను ఋగ్వేదంలో అక్కడక్కడ చూశాను, కొన్ని స్వరాలకు నిషాదంలో చెప్పాలనుంది. నిషాదం అంటే ఏంటి? అప్పుడు నిషాదం అంటే టెంపో పెంచాలి. అప్పుడు ఎక్కడ చెప్పాల్సి ఉంటుంది? సరి గ మ ప ద ని సా నీ నీ, అక్కడ స్టార్ట్ చేయాలి మంత్రాన్ని. నీ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నిషాదం, అది ఆ నిషాదంలోనే మాట్లాడాలి ఆ రోజంతా, అదనమాట. అంటే శబ్దానికి ఎంత విలువ ఇచ్చారో మనం గమనించాలి. ఈనాడు మన దురదృష్టం ఏంటంటే ఎక్కడా కూడా వేద పాఠశాలలో శృతిని అనుసరిస్తూ మంత్రాన్ని చెప్పకపోవడం అనేది, అంటే వాళ్ళలో శృతి ఉంటుంది అనుకోండి, అది వేరే, కానీ శృతి పరికరాన్ని కనీసం పెట్టుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. సామవేదంలో అయితే మరింత శృతి బాక్స్ కానీ లేదంటే తంబురా ఇది కానీ, ఆ కాలంలో న్యాచురల్ గా ఉండేటటువంటి తంబురాలను మీటే వాళ్ళు ఉండేవాళ్ళు. ఈ రోజు కూడా నాదస్వరంతో పాటు ఒక తంబురా, ఒక అది హార్మోనియం పెట్టెలాగా ఉంటుంది అనమాట. అది వాయిస్తూ ఉంటూ దాన్ని అనుసరిస్తూ ఉంటారు. ఇన్స్ట్రుమెంట్ కు ఆల్రెడీ శృతి ఉంటుంది కదా, మళ్ళీ దానికి శృతి ఏంటి అంటే అది పొరపాటు. శృతిని అనేది మనం ఖచ్చితంగా అనుసరించాల్సి ఉంటుంది. శృతి మాత లయపిత అనేది వేదం యొక్క స్పర్శ, అది వేదం యొక్క స్పృహ. అది ఆ లయను శృతిని అనుసంధానం చేసుకుంటూ మనం పలికే మాట ఏదైతే ఉందో అది నాదయుక్తమై ఉంటుంది అని దీని అంతరార్థం అనమాట. అది ఏడవ మంత్రంలోకి ప్రవేశిద్దామా? భరతుడు గారు సిద్ధమా? మిత్రమా?
నేను ట్రైన్ లో ఉన్నానండి, మీకేమి డిస్టర్బెన్స్ రావట్లేదంటే నేను చెప్పగలను. వస్తుందండి మీకు వినపడుతుందా?
బాగుందండి, క్లియర్ గా ఉంది మీ వాయిస్, క్లియర్ గా ఉంది.
మంచిదండి, ఓకే.
ఓకే. ఉపత్వాగ్నే దివే దివే దోషావస్తర్దియా వయం నమో భరంత ఏమసి. ఇందులో ఏమైనా మార్పు ఉందా?
అవును, లేదండి లేదండి.
Right right, okay. ఓం ఉపత్వాగ్నే దివే దివే
ఓం ఉపత్వాగ్నే దివే దివే. ఓం ఉపత్వాగ్నే దివే దివే.
దోషావస్తర్దియా వయం
దోషావస్తర్ధియా వయం. దోషావస్తర్ధియా వయం.
నమో భరంత ఏమసి.
నమో భరంత ఏమసి. నమో భరంత ఏమసి.
మరొక్కసారి చెప్దామా?
ఓం ఉపత్వాగ్నే దివే దివే.
ఓం ఉపత్వాగ్నే దివే దివే. ఓం ఉపత్వాగ్నే దివే దివే.
దోషావస్తర్ధియా వయం.
దోషావస్తర్ధియా వయం. దోషావస్తర్ధియా వయం.
నమో భరంతయే మసి.
నమో
నమో
నమో భరంత ఏమసి. నమో భరంత ఏమసి.
ఇది ఏడవ మంత్రము. ఏడవ మంత్రంలో అర్థం ఏందో చూసుకుందాం ఒకసారి. ప్రతిరోజు పగలు మరియు రాత్రి మేము మా మనస్సుతో మేధస్సుతో ప్రార్థనలు చేస్తూ నిన్ను చేరుతాము. అగ్ని మన దోషములను హరించునుగాక. దియా అంటే బుద్ధి, మేధస్సు. దీనికి ప్రామాణికంగా మనం ఎట్లా తీసుకోవాలి దీన్ని? దీన్ని అసలు ప్రామాణికంగా ఎట్లా తీసుకోవాలి మనం? మనం చేసేటటువంటి మనస్సుతో చేస్తూ ఉంటాం, ఆలోచనతో. తర్వాత మనస వాచ కర్మన అని అంటాం కదా, మూడింటితో చేస్తాం మనం మనసు కర్మలన్నీ కూడా, సమస్త కర్మలు కూడా. మరి ఈ మూడింటికి కూడా అగ్ని భౌతికంగా కనిపించే అగ్ని ఉందా అంటే, భౌతికంగా కనిపించే అగ్నికి, భౌతికంగా కనిపించే కర్మకు, భౌతికంగా కనిపించే శరీరంతో చేసేటటువంటి కర్మకు అన్వయం అవుతుంది అనమాట. అంటే సూక్ష్మ రూపంగా ఉన్నటువంటి అగ్ని ఒకటి ఉంది కదా, అది మనస్సు కదా. అది దేనిగా మలవబడుతున్నది అంటే ఆత్మకు అది ట్రాన్స్ఫర్ చేయగలుగుతుంది, ఒక డ్యూటీ చేస్తూ ఉన్నది అనమాట. అగ్నిదేవుడు అనేవాడు మొదటిగా ఉన్నటువంటి దేవుడని చెబుతూ, అగ్నిదేవుడు అనేవాడు సమస్త కర్మలకు, అంటే మన కర్మలకు మాత్రమే కాదు, ఇక్కడ మొత్తం సమస్త దేవతా గణాల యొక్క కర్మలన్నిటికీ కూడా తాను మీడియేటర్ గా ఉంటూ వారు చేసినటువంటి సమస్త కర్మలను అసలైనటువంటి భగవంతుడికి, నిన్న చెప్పుకున్నాం కదా, శాంతి కృష్ణ గారు అడిగినటువంటి ప్రశ్నకు ఆ మేధోమదనం జరిగి అసలైన పరమాత్మ వేద పురుషుడైనటువంటి విశ్వకర్మ పరమాత్మకు ఎలా చేరతాయి ఈ కర్మలన్నీ కూడా, అగ్నిదేవుడు ఎంతవరకు ఆ బాధ్యత తీసుకుంటాడు అనేటటువంటిది నిన్న మనం చెప్పుకున్నాం కదా. ఈ రోజులో కూడా ప్రతిరోజు మనం చేసేటటువంటి, రాత్రి కావచ్చు, పగలు కావచ్చు, మనస్సుతో కావచ్చు, శరీరంతో కావచ్చు, బుద్ధితో కావచ్చు, ఏ రకంగా సరే ప్రార్థనలతో కావచ్చు, తర్వాత నవవిధ భక్తులతో కావచ్చు, మనలో మేధో మదనం జరిగి అది ఏంగా మారుతుంది. అది ఆ మేధో మదనం అంటేనే అది అగ్ని ప్రేరకం అనమాట. అగ్ని ప్రేరేపించబడితేనే అక్కడ దాన్ని మదనం అంటారు అనమాట. అగ్నితత్వం అక్కడ ఒక ఉత్ప్రేరకాన్ని, ఒక సంకల్పం తీసుకుంటే అది అగ్ని సంకేతమే. పట్టుదలతో నేను ముందుకెళ్తున్నానంటే అది అగ్ని సంకేతమే. నేను అహంకారంతో ఉన్నానంటే అది అగ్ని సంకేతమే. వేరే వాడిని తిడుతున్నానంటే అక్కడ అగ్ని పనిచేస్తా ఉంది. కాకపోతే అది దేనికి పనిచేస్తా ఉంది అనేది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది అనమాట. కాబట్టి అగ్నిదేవుణ్ణి అంత జాగ్రత్తగా మనం హ్యాండిల్ చేయాలి.
ఏంటి ఏమండి, బాత్రూమ్కి వెళ్ళినట్టున్నారు
అగ్నిదేవుణ్ణి అంత జాగ్రత్తగా మనం బాధ్యతాపూర్వకంగా మనం వినియోగించాలి. అందుకనే ప్రతిరోజు పగలు మరియు రాత్రి మేము ఆ మనస్సుతో మేధస్సుతో ప్రార్థన చేస్తూ నిన్ను చేరుతాం కదా, అగ్ని మన దోషములను హరించునుగాక.
బాత్రూమ్కి వెళ్ళి చూడు అంటున్నా, ఎంత ఉంది.
కావున ఇక్కడ ధియో యోన ప్రచోదయాత్, బుద్ధి ఉత్ప్రేరకం పొంది ఎప్పుడు కూడా జాగృతావస్థలో ఉండాలంటే ఏం చేయాలి? ఎప్పుడు జాగృతావస్థలో ఉండాలంటే నిన్న ఒక మంత్రం చెప్పుకున్నాం మనం, ఇదే ఋగ్వేదంలో 10వ మండలంలో. జాగృతావస్థలో ఉన్నటువంటి వ్యక్తే జాగృతావస్థ పరచగలడు. ఇది చిన్న మాట అయితే కాదు, ఇది ఎంతో అమూల్యమైనటువంటి మాట. ఇది ఇదే ఋగ్వేదంలో ఉంటుంది. జాగృతావస్థలో ఉన్నటువంటి వ్యక్తి మాత్రమే ఇంకొక జాగృతావస్థను ప్రేరేపించడానికి వాడు సహకరించాడు తప్పితే నిద్రపోయేవాడు ఇంకో నిద్రపోయేవాడిని ఎలా లేపుతాడు అనేటటువంటిది ఇక్కడ దాని అంతరార్థం. కాబట్టి జాగృతావస్థను తట్టి లేపాలంటే ఇంకో జాగృతావస్థలో ఉన్నటువంటి పురుషుడే మనకు అవసరం. అలాంటి ఎవరో మ్యూట్లో పెట్టుకోవాలి. జాగృతావస్థ పరచాలన్నమాట. ఊరికే నిద్రపోతా ఉండే వ్యక్తిని ఇంకో నిద్రపో ఇప్పుడు పదండి ముందుకు, పదండి దోసుకు పోదాం పోదాం పై పైకి హలాలు పట్టు పదండి దోసుకు. ఇది ఎట్లా ఉంది? రే రే టైం అయిందిరా, లేరా రే, ఎందుకురా ఇంత అసలు, లే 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 తొందరగా టైం అయింది అని చెప్పినట్లేదు దీంట్లో. నీకు తీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని, అక్కితోటి కడుగు ఈ సమాజ జీవోత్సవాన్ని, మధులోకం అనే అర్థమే వేదంలో చెబుతూ ఉన్నదనమాట. అగ్గితోటి కడుగు అంటే మన సమస్త కర్మలన్నిటినీ కూడా అగ్గితో కడుక్కునే ఒక ప్రయోగం ఏదైతే ఉందో అది ఈ ఋగ్వేదం అటువంటి 9 మంత్రాలు. అది ఏ కర్మైనా సరే భక్తితో చేస్తే, ఆరాధనా పూర్వకంగా చేస్తే అగ్నిదేవుడు ఎలా దాన్ని స్వీకరిస్తాడు? లేదంటే దుష్టాత్ములతో కూడి వాళ్ళతో కూడి వాళ్ళు చేసే కర్మలే మనము చేస్తే అగ్నిదేవుడు ఎలా వాటిని స్వీకరిస్తాడు? ఎవరికి చేరవేరుస్తాడు? మనకు తెలియకుండానే అగ్ని పనిచేస్తూ ఉన్నాడు మన కోసం. మనకు తెలియకుండానే సర్వ కర్మ సాక్షిగా ఉన్నాడు అగ్నిదేవుడు మనలో, మన చుట్టూ ఆవరించి వైఫై లాగా తిరుగుతూ ఉన్నాడు, నిక్షిప్తమై ఉన్నాడు.
మల్లేశ్వరి కళ్ళజోడు అందుకో.
అట్లాంటి అగ్నిదేవుణ్ణి మనం ఎంత జాగ్రత్తగా పరిశీలన బుద్ధితో మనం ఆవాహన చేసుకుంటూ ఉంటామో మనకు డైరెక్ట్ గా దేవునికి అప్పజెప్పినట్లే అనమాట ఈ విషయాన్ని.
ఏమే
కాబట్టి ఈ 7వ మంత్రంలో ఇంతటి గొప్ప దివ్యమైనటువంటి అర్థం ఉంది. మనం కూడా దానికి కట్టుబడి ఉండి వేద స్పర్శ అనేది మనం ఇప్పుడు తీసుకుంటూ ఉన్నాం. కావున అంతే జాగ్రత్తగా అగ్ని పురుషుడు మనల్ని అందరినీ కూడా చల్లగా చూస్తాడనమాట. కావున అలాంటి చల్లదనమైనటువంటి శక్తి కలిగినటువంటి వాడు. అదేంటి అగ్ని వేడిగా కదా ఉండేది, మళ్ళీ చల్లదనం అంటే ఒకానొక సందర్భంలో లంకా నగరంలో ఆ లంకా నగరాన్ని అంతా కూడా చిందర వందర చేసేస్తాడు హనుమంతుల వారు. ఆ విషయాన్ని అమ్మ ఆ వీధుల్లో, ఆ లంకాపుర వీధుల్లో బ్రహ్మాస్త్రానికి కట్టుబడి ఉన్నటువంటి హనుమంతుల వారు ఆ లంకా నగర వీధుల్లో ఊరేగిస్తూ తీసుకెళ్తున్నారమ్మా ఈడ్చుకుంటూ అనేటటువంటి సమాచారాన్ని సీతా అమ్మవారికి తెలియజేస్తారు అక్కడ ఉన్నటువంటి కొంతమంది రాక్షసులు.
మల్లేశ్వరి మల్లేశ్వరి కళ్ళజోడు అందుకో, కళ్ళజోడు.
అప్పుడు అయ్యో అగ్నిదేవుడు, అప్పుడు అమ్మవారు సీతా అమ్మవారు అనుకుంటారు, నేనే గనక మహాపతివ్రతనైతే, నేనే గనక రామచంద్రుని అర్ధాంగినైతే ఆ అగ్నిదేవుడు చల్లబడుగాక, అగ్నిదేవుని ప్రభావము మారుతి మీద పడకుండా ఉండుగాక అని వేడుకుంటారనమాట. ఆ ప్రార్థనను ఆలకించినటువంటి హనుమంతుల వారు ఒక్కసారిగా అగ్నిని అసలు అగ్ని ఏమి చేయదనమాట.
ఏమే యశస్వి కళ్ళజోడు పట్టుకున్నా.
నార చీరలతో నిప్పంటిస్తారు కదా లంకా నగరంలో, ఇంకా వీడిని చంపేయండి అంటాడు కదా రావణాసురుడు. అదేదో అగ్నికి ఆ బ్రహ్మాస్త్రానికి లొంగిపోయినట్లే బ్రహ్మాస్త్రం కట్టడి చేసిందిలే వీటిని అని అనుకుంటూ ఉంటాడు. కానీ బ్రహ్మాస్త్రాన్ని గౌరవించి తాను లొంగిపోయి ఉన్నాడు. విభీషణుడు లేచి, నాయనా ఆ వానరుణ్ణి చంపకూడదు, దూతను చంపుట తగదు నాయనా అని చెప్పడం వల్ల ఆగుతాడు తప్పితే అక్కడ చెప్తాడు, ఏమని చెప్తాడంటే విభీషణుడు, అన్నా రావణ తెలిసిన వాడవు శాంతముగా నా మనవిని వినుమా, దూతను జంపుట ధర్మము కానిది లోకము చే గర్హింపబడునది, సూర్యుడవైనా నీకు తగనిది రాజధర్మ విరోధమైనది అని విభీషణుడు లంకేశునితో దూతను చంపుట తగదని తెల్పెను. అన్నా వీనిని వధింపకుమా, తగురీతినే దండించి పంపుమా, దూత ఎడల విధింపబడినవి పదగాక తగిన దండనలున్నవి, తలగొరిగించుట చబుకు వేయుట గుర్తు వేయుట వికలాంగు చేయుట అని విభీషణుడు లంకేశునితో దూతను జంపుట తగదని తెల్పెను. అప్పుడు రావణాసురుడు చల్లబడతాడు. తమ్ముడైన అంత నష్టం, 80,000 మంది రాక్షసులను సంహరించింటాడు, కొడుకైనటువంటి అక్షకుమారుని అతి ఘోరంగా చంపేసింటాడు. అయినా కూడా తమ్ముడు చెప్తా ఉంటే వినే సంస్కారం ఉంది అక్కడ రావణాసురునికి, వింటున్నాడు కదా. అందుకనే రావణాసురుడు దేని వల్ల చెడిపోయాడు అంటే మన గురువు గారు చెప్తారు, శేషయ్య గారు, గురువు లేక చెడిపోయాడు రావణాసురుడు. ఎందుకు ఈ సందర్భాన్ని మనం అర్థం చేసుకుంటే ఆ మాట మనకు బయటకు వస్తుంది. తమ్ముడు చెప్తేనే వినగలిగినప్పుడు అంత నష్టం చేసినప్పటికీ వానరుడు, గురువు ఉండుంటే ఒకవేళ అన్ని వశిష్ఠుని ఆధ్వర్యంలో శ్రీరాముడు ఏ విధంగా అనుసరించాడో తన కర్తవ్య విధులన్నీ ఆ విధంగా రావణాసురుడు అనుసరించుంటే గురువుని బట్టి ఇంత జరిగేది కాదు కదా. గురువు లేకే రావణాసురుడు అంతటి దుర్గతి పాలయ్యాడు అనేటటువంటి విషయం మనం ఇక్కడ తెలుసుకోవాలి. దానికి తగ్గట్టుగానే చిరంజీవి అమ్మాయి లక్ష్మీ నీరజ కూడా అదే పాట పాడారు, గురువు లేక ఎటువంటి గునికి తెలియకపోదని అన్నట్లుగా. కాబట్టి అక్కడ ఈ విషయాన్ని సీతమ్మవారికి చేర్చడం వల్ల అగ్నిదేవుడు చల్లబడుగాక శాంతించుగాక అని అంటున్నారు. అగ్నిదేవుడు శాంతించుగాక చల్లబడుగాక అంటే ఇదేంటబ్బా అని అనుకుంటామా మనం ఏమన్నా? అంటే అగ్ని యొక్క ప్రతాపాన్ని చూపించకుండా ఉండుగాక అని దీని అర్థం అనమాట. అదే విధంగా మన యొక్క సమస్త కర్మలన్నింటినీ కూడా అగ్నిదేవుడు ఏ విధంగా స్వీకరిస్తూ ఉన్నాడు, మనం ఏ విధంగా మనం చేస్తూ ఉన్నాము, ఏ భావంతో మనం చేస్తూ ఉన్నాము, చేసినటువంటి ఆ భావనాకృతమైనటువంటి కర్మ అగ్నిదేవుడు దేనిగా కన్వర్ట్ అయ్యి అవి తీసుకుంటూ ఉన్నాడు, ఆ కర్మల్ని దేనిగా కన్వర్ట్ చేసి తీసుకుంటున్నాడు. ఇదంతా నిత్యం ఇప్పుడు మనం మాట్లాడే మాటలు, మీరు వినే ఈ శబ్దాలన్నీ కూడా, ఈ నాదమయమైనటువంటి ఈ శబ్దాలన్నీ కూడా అగ్నిదేవుని సాక్షిగానే జరుగుతూ ఉన్నాయి. అగ్నిదేవుడు నిజంగానే మురిసిపోతూ ఉంటారు ఈ గ్రూపులో ఉన్న సభ్యులందరినీ చూసి కూడా మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి అగ్నిదేవుని గురించి పొద్దున్నే అది నిజంగా ఒక నిత్యాగ్నితో సమానమైనటువంటిదే.
కొద్ది.
కావున ఈ రోజుతో 7వ మంత్రం సమాప్తము. మనం 9 మంత్రం సండే కల్లా మొత్తం కంప్లీట్ అయిపోతాయి 9 మంత్రాలు. సండే రోజు ఒక్కసారి ఎవరైనా పలకగలిగితే, ఒక్కొక్కరు ఒక్కొక్క మంత్రాన్ని పలకగలిగినా కూడా అది ఒక పెద్ద ప్రయోగాత్మకంగానే ఉంటుంది. చూద్దాం వీలైతే, లేదంటే మీకు అర్థం కావడం కోసం ఇంకొకరిని పలికించే ప్రయత్నం చేయాలి. మన అదృష్టం ప్రకారం, మన అదృష్టం మేర భరతుడు లాంటి వాళ్ళు మనకు ట్రైన్ లో జర్నీ చేస్తున్నా కూడా మనకు అందుబాటు కావడం అనేది వారి యొక్క గొప్ప ఔన్నత్యానికి ఇది ఒక చిహ్నము. వారికి అవసరం లేదు ఇది, కానీ మన కోసం గ్రూప్ లోకి రావడం అనేది మనం గొప్పగా భావించాలి. సరే, ఈ రోజుతో స్వస్తి. 7వ మంత్రం ముగిసింది. నేను మళ్ళీ వెంటనే 8 గంటలకు రామాయణం గ్రూప్ లోకి రావాల్సి ఉంటుంది. రామానుగ్రహం, శ్రీరామానుగ్రహం.